తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజు తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరికి ప్రతి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి ఇంట్లో కూడా ఒక ఇంటి సభ్యుని మాదిరిగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పరిచయం లేనటువంటి పేరు సాగర్ గారు జనసేన పార్టీకి కీలకంగా ఇక్కడ క్షేత్రస్థాయిలో బాధ్యతలు నిర్వహిస్తున్న ప్రచార కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమరవీరులని విస్మరించిందా ఈ ప్రభుత్వం? గత పాలకులు ఎలా ప్రవర్తన ఏ విధంగా ఉంది? పాలకుల పాలన ఎలా ఉంది? ఇప్పుడు ఉన్నటువంటి పాలన ఎలా ఉంది? నమస్తే అండి. అన్న చెప్పండి, ఇప్పుడు ఈ రోజు మీరు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చారు. ఈ పాలనలో తెలంగాణ ఉద్యమకారుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఏదైతే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన అమరవీరులకి, అమరవీరుల త్యాగానికే ఈరోజు తెలంగాణ వచ్చింది. ఎందుకంటే ఈ తెల తెలంగాణ అమరవీరుల త్యాగ ఫలమే మనం ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్న తెలంగాణ. పన్నెండు సంవత్సరాలు అయినా కూడా అమరవీరుల కుటుంబాలకు కానీ అమరవీరుల దానికి సరైన న్యాయం జరగకపోవడం నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళు కుటుంబ సభ్యులను కనీసం పిలుచుకొని దగ్గర పిలిచి వాళ్ళ కనీస బాధ్యతలు, వాళ్ళ వాళ్ళ చిన్న చిన్న వాళ్ళకి ఏదైనా భూములు కానీ, వాళ్ళకైనా ఉద్యోగాలు కానీ, కార్పొరేషన్ పదవులు కానీ, లేకపోతే ఎమ్మెల్సీ పదవులు కానీ చెప్తే బాగుండేది. బట్ ఇంకా అంటే పది సంవత్సరాలుగా ఇంకో ప్రభుత్వం ఉన్నప్పుడు విస్మరించారు. ఈ రెండు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం ఏం చేస్తుందా అని వెయిట్ చేస్తున్నాం. కానీ ఇంత టైం తీసుకోకూడదు. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా మనం వాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని అనిపిస్తుంది.
అంటే ఉద్యమకారులను స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి గద్దర్ గారికి గద్దర్ పేరు మీద అవార్డులు కూడా ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
డెఫినెట్గా అది మంచి పరిణామం, గద్దర్ గారిది మంచి పరిణామం. ఎందుకంటే గద్దర్ గారు ఎంతో మందిని ఉత్తేజపరిచి తెలంగాణ ఉద్యమమే కాదు, వ్యక్తి మీద ఆయన చేసిన ఫైట్ అంటే ఇప్పుడు కాదు, నాకు తెలిసి మనందరం చాలా చిన్నోళ్ళం, అప్పటి నుంచి ఆయన యువతని మేల్కొల్పుతూ బానిసత్వ బానిసత్వ సంఖ్యలను తెంపేయాలని ఆయన ప్రతి ఏరియాకి వెళ్ళి ప్రతి ప్లేస్కి వెళ్ళి తెలంగాణ ఆంధ్ర అని కాదు ఏ ప్లేస్ అయినా సరే ఆయన యువతను ప్రజల్ని ఉత్తేజపరిచి ఆయన, అందుకే ఆయన ప్రజా యుద్ధ నౌక అంటారు. అలాంటి మహానుభావుడి పేరు మీద గద్దర్ అవార్డు స్థాపించిన నిజంగా మంచి పరిణామం. దాంతోపాటు అమరవీరుల కోసం కూడా గద్దర్ గారు చాలా ఫైట్ చేశారు. అప్పటి ప్రభుత్వంలో గేటు బయట వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి. ఇక మున్ముందు అలాంటి పరిస్థితి రాకూడదు, మున్ముందు అమరవీరుల కుటుంబాలు బాధపడకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను, వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళ కుటుంబాల కోసమైనా తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
జనసేన పార్టీకి సంబంధించి ఇక్కడ తెలంగాణలో మీరు ముమ్మరంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉందో వారికి pawan kalyan గారికి కూడా ఉద్యమకారులన్నా తెలంగాణ వాదం అన్నా కూడా ఇష్టం. రానున్న రోజుల్లో ఎలాంటి కార్యాచరణ చేపట్టదలుచుకున్నారు?
డెఫినెట్గా ఇప్పటి వరకు pawan kalyan గారు janasena party భావజాలం కానీ ఏంటంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కాబట్టి ఒక పది సంవత్సరాలు చూసారు, ఒక టైం ఇస్తే కానీ, ఎందుకంటే క్వశ్చన్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడే రాష్ట్రం ఏర్పడింది, ఇప్పుడే ఎన్ని అలిగేషన్స్, ఇప్పుడే ఎన్ని ప్రశ్నలు అనే అనే సందర్భాలు ఉండే కాబట్టి ఇప్పుడు అది లేదు. దాదాపు పన్నెండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది, పన్నెండు సంవత్సరాలు అడుగు పెడుతున్నప్పుడు ఇంకా వెయిట్ చేసినా కూడా అర్థం లేదనిపించింది. అందుకే ఏదైతే అనుకున్న నీళ్లు, నిధులు, నియామకాలు, ఆ ఫలితాలు, ఆ ఫలాలు ఎంతమందికి చేరుతున్నాయి, ఎంతమందికి అందుతున్నాయి? ఏ అంటే ఇది కుటుంబ అది కుటుంబాలకు అందుతుందా, లేకపోతే మారుమూల ప్రాంతాలు ఎవరైతే జనసేన జెండా పట్టు అందు పట్టుకున్న వాళ్ళకి ఏదైతే ఉద్యమకాలకు అందుతాయని అనేది ఒకసారి ఆలోచించాలి. డెఫినెట్ గా ముందు ముందు janasena party ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది. ఎందుకంటే మనం ప్రశ్నించే బాధ్యత ఫస్ట్ తెలంగాణ janasena party తీసుకుంటుంది. ఇప్పటి వరకు జరిగింది వేరు, ఇక్కడ నుంచి జరగబోయేది డెఫినెట్ గా మేము janasena party పరంగా ప్రశ్నిస్తానని చెప్తున్నాను.
Janasena పార్టీలో కీలక పదవిని అంటే ప్రచార కార్య కార్యదర్శిగా మీరు వ్యవహరిస్తున్నారు. అయితే ఇప్పుడు పొలిటికల్ గా పొలిటికల్ ఉన్నారు కాబట్టి కే కవిత పార్టీ పెడుతుంది అనే నెపం కూడా వస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే అంటే మనము నేను ఆమె గురించి మాట్లాడి
అంటే పెట్టదా పెడతదా అనుకుంటున్నారా, పెట్టట్లేదు అనుకుంటున్నారా?
అంటే ఎందుకంటే ఆమె గురించి అందరికీ తెలిసిందే, ఒక కేసీఆర్ కూతురుగా ఆమె చాలా పదవులు అనుభవించింది. రీసెంట్ గా లిక్కర్ స్కామ్ లో జైలుకెళ్ళి వచ్చింది. అలాంటి వాళ్ళ గురించి కూడా మనము ఈ టైంలో మాట్లాడితే కరెక్ట్ కాదు.
అంటే పాలిటిక్స్ లో ఏమవుతుందంటే పార్టీ పెట్టబోతున్నాము మేము బహుజనుల కోసం పోరాడతామని అంటుంది.
సో ఎనీ ఎనీథింగ్ అంటే ఎవరైనా సరే పార్టీ పెట్టొచ్చు, అది ప్రాబ్లం కాదు. కానీ మనం ఏంటి, మనం ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నాం, మన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, మన మీద ఎలాంటి నిందలు ఉన్నాయి, ఒకసారి ఆత్మవిమర్శన చేసుకుని అన్ని పెడితే బాగుంటుంది.
కేసీఆర్ ప్రతిపక్షంలో ఉన్నా కూడా అసెంబ్లీకి రానటువంటి పరిస్థితి, అదేవిధంగా అధికారంలో ఉన్న congress పార్టీని కూడా ప్రశ్నించలేనటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఎలా చూడొచ్చు అంటే అది ఒక రకంగా ఇవి అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడి అసెంబ్లీ రాకుండా ఆ ఫామ్ హౌస్ కి పరిమితం అయినప్పుడు ప్రజలు ఉపేక్షించారు కాబట్టి మళ్ళీ ఫామ్ హౌస్ లో కూర్చోబెట్టారు. ఇప్పుడు కూడా వాళ్ళు మారకపోతే మున్ముందు అసెంబ్లీలో అడుగుపెట్టిన సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు. అది కూడా ఒకసారి ఆయన ఆలోచించుకుంటే బెటర్. ఎందుకంటే ఎప్పుడు నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా సరే ప్రజలకు నువ్వు విధేయుడిగా ఉంటే తప్ప ప్రజలని విస్మరిస్తే ఎలా బుద్ధి చెప్తారో అనేది మాకంటే ఎక్కువ వాళ్ళకే తెలుసు.
congress పాలన అధికారంలోకి వచ్చి దాదాపు ఇరవై నెలలు పూర్తి అవుతున్న సందర్భంలో ఎలా ఉంది పాలన అని అడిగితే మీరు ఏమంటారు? ప్రత్యక్షంగా
ఎలా ఉంది పాలన అంటే ఇంకా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, అది అందరికీ తెలిసిందే. వాళ్ళు ఆరు గ్యారంటీలు ఏది నెరవేరలేదు. ఒక మహిళలకు ఉచిత బస్సు తప్ప మిగతా అన్ని రైతు భరోసా ఇవన్నీ చాలా ఉన్నాయి కదా, రుణం ఇవన్నీ.
రుణమాఫీ
సో రుణమాక్షి రుణమాఫీ కూడా పాక్షికంగా జరిగింది. అందరి జనాల అంటే ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు, మా మాకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా లేదా. ఇప్పటికీ రెండు సంవత్సరాలు కావస్తుంది. ప్రజలలో తిరుగుబాటు స్టార్ట్ అవ్వకముందే వాళ్ళు కొంచెం తేరుకొని వాళ్ళకి ఇచ్చిన హామీలని నెరవేరిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
అంటే congress వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, ప్రజలంతా ఆనందంగా ఉన్నారు అని చెప్పేసి మాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, ప్రజలందరూ సాధారణంగా ఆహ్వానిస్తున్నారు అంటున్నారు.
అది ఒకసారి ప్రజలను కూర్చోబెట్టి ప్రజలతో ఒకసారి పెట్టి వాళ్ళకి అమలు అవుతున్నా లేదని మీ మీడియా పరంగా అందరూ ఒకసారి అడగండి, తెలుస్తుంది.
అంటే మీరు పొలిటికల్ పార్టీలు ఉన్నారు కాబట్టి మీరు చెప్పాలి,
ఇప్పుడు మేము మేము పొలిటికల్ పార్టీలో మేము విమర్శించినట్టు అవుతుంది చెప్తే. మేము అడిగితే ఏంటంటే విమర్శించ అంటే అదే అన్న, అందుతున్నాయా లేదో ప్రజలకు నిజంగా వాళ్ళు ఇచ్చిన హామీలు అందుతున్నాయా లేదో మీడియా ముఖంగా మీరే ప్రజలను అడిగితే తెలుస్తుంది.
అంటే నిజాలే చెప్పండి, విమర్శించడం ఎందుకు?
వాళ్ళు వాళ్ళు కరెక్ట్ చెప్తున్నారా రాంగ్ చెప్తున్నారా. తీసుకునేది అబద్ధం చెప్పారు కదా.
సో డెఫినెట్గా అన్ని వాళ్ళు ఇచ్చిన హామీలు మాత్రం అమలు జరగలేదు, ఇంకా తొలి దశలోనే ఉన్నాయి. మునుముందు ఆ అమలు కాకపోతే ప్రజల ఆగ్రహానికి గురై మళ్ళీ టీఆర్ఎస్ అయితే ఎట్లయితే ఓడిస్తారో అలాంటిది అయితే వస్తుంది.
బీజేపీ పార్టీ అంటే వ్యక్తిగతంగా అందరూ చాలా మందిలో ఉన్నటువంటి అపోహ ఏంటంటే మతతత్వ పార్టీ అంటుంటారు. మీ మీ అభిప్రాయం?
అది కొంతమంది క్రియేట్ చేస్తారు, కానీ డెఫినెట్గా దేశంలో బీజేపీ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిజంగా ఇప్పుడు ఎంత బాగున్నామో అందరికీ తెలుసు. గుండె మీద చేసుకొని చెప్తే నరేంద్ర మోడీ గారు లేకపోతే మన దేశం ఈ సరిహద్దులో ఎలాంటి సిచ్యువేషన్స్ జరిగేవి, ఎలాంటి పరిణామాలు ఎదుర్కొనే వాళ్ళు అందరూ చూశారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది అండ్ మునుముందు తెలంగాణ రాష్ట్రంలో కూడా వాళ్ళు యాక్టివేట్ అవుతున్నారు. డెఫినెట్గా మనకి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో మనము ప్రపంచంలోనే మనం గర్వించే స్థాయిలో ఉన్నామని నేను అనుకుంటున్నాను.
అయితే మీరేమో ఆ విధంగా అంటున్నారు. ఆపరేషన్ కగార్ అని చెప్పేసి మావోయిస్టుల తరఫున బీజేపీ పార్టీ ప్రత్యేకంగా ఎందుకు వారి మీద కక్షపూరితంగా వ్యవహరిస్తుందని అంటున్నారు. అంటే మావోయిస్టులను చంపడమే లక్ష్యంగా పెట్టుకుందని అంటారు. దీని ఏమంటారు?
అంటే నేను నా విషయం అయితే ఇది పర్సనల్గా డెఫినెట్గా కగారు అనేది చర్చలతో సానుకూలంగా అవుతే అవుతుంది. వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా చర్చలతో అయితే కొన్ని కొంతమంది లొంగిపోతున్నారు. చర్చల దిశగా వెళ్ళి సాల్వ్ చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం, నా పర్సనల్ అభిప్రాయం. ఎందుకంటే ప్రతిదీ తుపాకీ గుండుతోనే సమాధానం కాదు, చర్చలతో కూడా మనము ప్రతి ఒక్కరిని సానుకూలంగా చిరునవ్వు చిరునవ్వుతో కూడా ప్రతి ఉద్యమాన్ని అణచివేయచ్చు.
తెలంగాణలో రానున్న రోజుల్లో సాగర్ గారిని ఎలా చూడబోతున్నాం?
అది నేను చెప్పలేను, ఎందుకంటే నేనైతే డెఫినెట్గా తెలంగాణ ప్రజలకి నా వంతు నేను ఏదైతే చేయగలనో, నేను ఏదైతే ప్రశ్నించగలనో, ఎటువంటి ఆపేక్ష లేకుండా, ఎటువంటి భయం లేకుండా నేను ప్రశ్నిస్తాను. అది మును ముందు ఎలాగెళ్తాము ఏంటనేది నేను ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు తెలంగాణలో.
ప్రజల పక్షాన్ని నిలుస్తారంటారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చూస్తారుగా
ఖచ్చితంగా నమ్మొచ్చా? చాలా మిలియన్స్ వ్యూస్ ఉంటారు మన ఛానల్ కి. మీరు చెప్పే ప్రతి మాట కూడా ప్రతి లక్షలు తెలంగాణ యావత్ ప్రపంచం చూస్తుంది, ఆంధ్ర చూస్తున్నారు, ఎక్కడ తెలుగు వారు ఉంటారు అందరూ చూస్తుంటారు.
మీరు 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 డెఫినెట్గా
మీరు ప్రజా సమస్యల పక్షాన పోరాడతారా?
మీరు నాకు నేను ప్రజా సమస్యల పక్షాన్ని పోరాడతాను. ఇంతకుముందు ఎప్పుడు నువ్వు తీసుకున్నా అది సాగర్ అనేవారు ఇప్పుడు రాలేదు, ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. నా ట్రాక్ రికార్డ్ ఎంక్వైరీ చేసుకోవచ్చు.
రాబోయే రోజులు ఇంకా ఏ విధంగా చూడబోతున్నారు సాగర్ గారు?
చూద్దాం. అంటే నేను చెప్తున్నా కదా, ప్రజల ప్రజల కష్టాల్లో డెఫినెట్ గా janasena party తరఫున ప్రత్యక్షంగా నేను నిలబడతాను.
మిమ్మల్ని ప్రతి ఒక్కరు తెలుగు వారింటి ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ఆదరిస్తారు, అభిమానిస్తారు. At the same time politics వచ్చారంటే కూడా సంతోషపడతారు.
ఎగ్జాక్ట్లీ
అందుకని ఇదంతా కూడా వాళ్ళ మనసులో ఉన్నటువంటి ప్రశ్నలే మిమ్మల్ని అడగడం జరుగుతుంది. ఏ విధంగా చూస్తే వాళ్ళు హ్యాపీ అవుతారు, మీరు కూడా మీకు అంటూ ఏంది మీ లక్ష్యం ఏంటి, మీ ఎజెండా ఏంటి?
ఎగ్జాక్ట్లీ నేను నేను జనంలో నుంచి వచ్చిన ఒక హీరోని, వాళ్ళే నన్ను ఈ అంటే ఈ ప్లేస్లో పెట్టారు. నేను ఒక సీరియల్ ద్వారా, మూవీస్ ద్వారా నన్ను వాళ్ళ హక్కులు హక్కున చేసుకొని వాళ్ళు ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు నాకు వాళ్ళ గుండెల్లో. నేను ఇవ్వ నేను ఏమి ఇవ్వగలను అంటే వాళ్ళకి వాళ్ళ తరఫున నిలబడి వాళ్ళ సమస్యల కోసం నేను అండగా ఉంటానని నేను మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రత్యేకించి pawan kalyan గారి గురించి ఏం చెప్తారు మీరు?
pawan kalyan గారు గురించి నేను చెప్పేది కాదు, పర్సనల్గా నాకు తెలిసిందంటే ఆయన ఒక గుడ్ హ్యూమన్ బీయింగ్, హానెస్టీకి సింబల్. ఆయన ఎక్కడ ప్రాబ్లం ఉన్నా, ఎవరికి ప్రాబ్లం ఉన్నా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు చూడరు. ఆయన సొంత డబ్బులు, ఆయన సంపాదించిన కష్టార్జితం ఎంతమందికో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కూడా చూడరు, ఇచ్చేస్తుంటారు. అలాంటి నాయకుని నాయక్ నాయకుని పక్కన నాయకత్వంలో పనిచేయడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. జనసేన అనేది ఒక అంటే రాజకీయ పార్టీలా కాదు, ఒక విప్లవ పార్టీ. ఆయన ఏంటో మీకు అందరికీ తెలుసు. రానున్న రోజుల్లో ఇప్పుడే చూస్తున్న ఆంధ్రప్రదేశ్లో ఆయన ఆయన ఎలాంటి పరిపాలన అందిస్తున్నారు, దేశ రాజకీయాల్లో ఆయన ఎలాంటి అంటే ఉన్నత ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారు, ఉన్నతమైన పనులు చేస్తున్నారు. రానున్న రోజుల్లో తెలంగాణ తెలంగాణలో కూడా అలాంటి నాయకులు నాయకత్వం ఉంటే బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
చెప్పండి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కొత్త పార్టీలకు పోవాలి, పలానా జనసేన పార్టీలకు చేరాలి అనుకునేటువంటి వారికి మీరు ఎలాంటి సందేశం ఇస్తారు? లేకుంటే వాళ్ళు అలాంటి వచ్చి మీ పార్టీలో పనిచేయడానికి మీరు స్వాగతిస్తారా?
ఎగ్జాక్ట్లీ మీరు వచ్చి మీరు చెప్పిన అది బాగుంది. జనసేన పార్టీలో చేరడానికి ఏం లేదు, వాళ్ళ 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 కాంటాక్ట్ ఎటువంటి నేరపూరితమైన అనుభవాలు కానీ స్కామ్లు కానీ లేకుండా ప్రజల పక్షాన ఎవరు నిలబడ్డ ఒక జన సైనికులాగా వస్తే జనసేన ఎప్పుడు స్వాగతిస్తుంది.
అంటే డబ్బు
అదొకటి. ఎందుకంటే డబ్బు కాదు ఇక్కడ కావాల్సింది, ప్రజల కోసం ఫైట్ చేసే దమ్ము మాత్రమే ఉండాలి. ఎప్పుడు జనసేన వాళ్ళు తీసుకోవడానికి అడిగా ఉండాలి.
అంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళని, లేకుంటే ఖద్దరు బట్టలు వేసుకుని తెల్లగా అట్లాంటి మెయింటైన్ చేసే వాళ్ళకి janasena party వాళ్ళ ఉంటుందా?
ఇది మా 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 ఎజెండా మా ఎజెండా కాదు.
లేకుంటే ఎవరికైనా కూడా ప్రజల పక్షాన నిలబడే వారికి ఆహ్వానిస్తుంది?
డబ్బు ప్రజల పక్షాన్ని నిలబడి ఎవరికైనా సరే janasena party స్వాగతిస్తుంది, అండగా ఉంటుంది. అలాంటి వాళ్ళే కావాలి, జన సైనికులే కావాలి. ఎందుకు
రానున్న రోజుల్లో జనసేనని బలోపేతం చేస్తారు ఇక్కడ, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
హండ్రెడ్ పర్సెంట్.
ఇవి సాగర్ గారి మాటలు. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యలపై పోరాడుతాం, ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తామని చెప్పేసి అంటున్నారు. రానున్న రోజుల్లో కూడా కీలకంగా ప్రజా సమస్యలపై పోరాడడానికి ఎలాంటి సంకోచం లేకుండా వెనకడుగు వేయమంటూ చెప్తున్నటువంటి సాగర్ గారు మరి మరికొద్ది రోజుల్లో మంచి ఉన్నతమైనటువంటి బాధ్యతలు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే అండి, thank you.